మీరు ఎప్పుడైనా కమ్యూనికేషన్ యొక్క అద్భుతమైన శక్తిని పరిగణించారా? మన మాటల ద్వారా మనం నిర్మించగలం లేదా కూల్చగలం, స్పష్టతను తీసుకురాగలం లేదా గందరగోళాన్ని సృష్టించగలం, ప్రజలను ఏకత చేయగలం లేదా విభజించగలం. ఈ రోజు మన ప్రయాణంలో బైబిల్ యొక్క ఈ మహత్తరమైన కథ ద్వారా మనం ఆదికాండము పది మరియు పదకొండు నుండి చదువుతాము మరియు బాబేల్ గోపురం కథలో ఈ శక్తిని పూర్తిగా ప్రదర్శించబడినట్లు చూస్తాము. మనం వేదిక సిద్ధం చేసుకున్నాం. ఆదికాండము పదిలో జలప్రళయం తర్వాత నోహా కుమారుల నుండి ఉద్భవించిన జనాంగాల యొక్క విస్తృత వంశావళిని మనం చూస్తాము. ఇది విచిత్రమైన పేర్లు మరియు ప్రదేశాలతో నిండిన అధ్యాయం, కానీ ప్రధాన అంశం స్పష్టంగా ఉంది. దేవుడు ఆజ్ఞాపించినట్లుగా మానవజాతి విస్తరించి భూమి అంతటా వ్యాపిస్తోంది. అయితే ప్రజలు తూర్పు దిశగా ప్రయాణించేటప్పుడు వారు ఒక సమతల ప్రాంతంలో స్థిరపడి ఆదికాండము పదకొండు నాలుగులో ఒకరితో ఒకరు ఇలా అన్నారు, రండి మనం మన కోసం ఒక నగరాన్ని నిర్మిద్దాం, ఆకాశాన్ని తాకే ఒక గోపురంతో, తద్వారా మనకు ఒక పేరు కలుగజేసుకుందాం, లేదా మనం భూమి అంతటా చిందరవందరగా విడిపోయిపోతాము. ఇక్కడ సమస్యను మీరు గమనించగలరా? దేవుని యోచన మానవులు భూమిని నింపి ఆయన అధికారం కింద దానిని పరిపాలించారనేది. కానీ ప్రజలు ఒకే చోట ఉండాలని, తమ పేరును గొప్పదిగా చేసుకోవాలని మరియు స్వయంగా ఆకాశానికి చేరుకోవాలని కోరుకున్నారు. తమ సంభాషణ మరియు సహకార శక్తిని వారు దేవుని యోచనకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేయడానికి ఉపయోగించారు. ఇందులో ఒక గంభీరమైన సత్యం ఉంది. మన మాటలు మరియు మన ఐక్యత అపారమైన శక్తిని కలిగి ఉంటాయి, కానీ అవి మంచికో లేదా చెడుకో ఉపయోగించబడవచ్చు. మన స్వీయ మహిమ కోసం తప్పుడు దృష్టితో మనం కలిసి వస్తే అది సమస్యలకు దారి తీస్తుంది. కానీ మనం ఐక్యంగా ఉంటే, దేవుని దృష్టిని అనుసరించి ప్రేమతో ఆయన సత్యాన్ని ప్రకటిస్తే, ఆయన మహిమ కోసం మనం ప్రపంచాన్ని మార్చగలము.
దీనిని వివరించేందుకు ఒక వ్యక్తిగత కథను మీతో పంచుకోవాలని. ఒకటి తొమ్మిది ఏడు ఒకటిలో దేవుడు నన్ను సువార్తను జర్మనీ దేశానికి తీసుకెళ్లమని పిలిచాడు. కానీ ఒక సమస్య ఏమిటంటే నాకు ఎవరూ పరిచయం లేకపోవడం, ఆ భాష మాట్లాడలేకపోవడం. నేను నా భార్యతో బెర్లిన్కు ప్రయాణించాను. నగరాన్ని విభజించిన గోడ వద్ద ప్రతి రాత్రి ప్రార్థించేవాళ్లం, దేవుడు సేవ కోసం ఒక ద్వారం తెరవాలని కోరుతూ. నా సాక్ష్యాన్ని వ్రాసి అనువదించించుకోవడం ద్వారా నేను జర్మన్ భాషను నేర్చుకోవడం ప్రారంభించాను. దేవుని ప్రేమను తెలియజేసే ఈ సాధారణ సందేశంతో నేను అనేక మందితో దీన్ని పంచుకోగలిగాను. తూర్పు బెర్లిన్లో వేలాది నాస్తికులను ఆకర్షించే ఒక కమ్యూనిస్ట్ యువజనోత్సవం జరుగుతుందని విన్నప్పుడు నేను అక్కడికి వెళ్లి యేసుక్రీస్తులోని ఆశను తెలియజేయాలని నిర్ణయించుకున్నాను. దేవుని కృపతో నేను ఈ యువతతో సువార్తను పంచుకోగలిగాను మరియు రెండు వందల మందికి పైగా తమ జీవితాలను యేసుకు అంకితం చేశారు. ఇది యాభై సంవత్సరాలకు పైగా కొనసాగిన ఒక సేవను ప్రారంభించింది. ఇది నాకు ఆత్మ యొక్క శక్తిలో తూర్పు యూరప్ అంతటా లక్షలాది మందికి ప్రవచించడానికి అవకాశం కల్పించింది. మీరు చూడండి, స్థానిక భాషలో శుభవార్తను తెలియజేయడం నేర్చుకోవడం ద్వారా పవిత్రాత్మ శక్తివంతంగా పనిచేయడానికి ద్వారం తెరచింది. దేవుని ప్రజలు రాజ్య దృష్టితో కలిసి ఆయన సత్యాన్ని ధైర్యంగా మరియు ప్రేమతో ప్రకటించినప్పుడు ఏమి జరుగుతుందో ఇది శక్తివంతమైన దృశ్యం. కానీ మన వచనంలో మేము దీనికి విరుద్ధమైన దాన్ని చూస్తాము. ప్రజలు తిరుగుబాటులో ఏకమై ఉన్నారు మరియు ఇది దేవుని నుండి బలమైన ప్రతిస్పందనను రేకెత్తించింది. ఆరు వచనం చెబుతోంది, ప్రభువు చెప్పాడు, ఒకే భాష మాట్లాడే ఒకే ప్రజలుగా వారు దీనిని చేయడం ప్రారంభిస్తే వారు చేయదలుచుకున్నదేదీ వారికి అసాధ్యం కాదు. కాబట్టి దేవుడు వారి భాషను గందరగోళం చేసి వారిని భూమి అంతటా చిందరవందర చేశాడు. వారు మరింత పాపం మరియు గర్వంలో మునిగిపోకుండా అడ్డుకోవడానికి ఆయన జోక్యం చేసుకున్నాడు. ఇది తీర్పు చర్య అయినప్పటికీ అదే సమయంలో కృపా చర్య కూడా. మరి ఇది మనకు ఈరోజు ఇచ్చే బోధన ఏమిటంటే, మన మాటలను మరియు మన ఐక్యతను ఎలా ఉపయోగిస్తున్నామో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం దేవునికి గౌరవం కలిగించేలా, ఆయన రాజ్యాన్ని నిర్మించేలా సంభాషిస్తున్నామా? లేదా బాబేలు నిర్మాణకర్తల వలె మనకి పేరు తెచ్చుకోవాలని, మన స్వంత లక్ష్యాలను అనుసరించాలని ప్రయత్నిస్తున్నామా? కొత్త నిబంధనలో పెంటెకోస్తు రోజున ఆత్మశక్తితో నిండిన సంభాషణ యొక్క అద్భుతమైన దృశ్యం మనకు కనిపిస్తుంది. శిష్యులు దేవుని మహిమైన మాటలను మాట్లాడగా అనేక జాతుల ప్రజలు తమ తమ భాషల్లో ఆ సందేశాన్ని వినగలిగారు. ఈ వైవిధ్యంలో ఉన్న ఐక్యత ఒక శక్తివంతమైన సాక్ష్యంగా ప్రపంచానికి నిలిచింది.
మరి అదే పనిని మనం కూడా చేయాలని పిలువబడ్డాము. దేవుని ప్రజలుగా పరిశుద్ధాత్మ శక్తిలో ప్రేమతో సత్యాన్ని మాట్లాడే ప్రత్యేక హక్కు మరియు బాధ్యత మనకు ఉంది, ఎందుకంటే ఈ ప్రపంచం తీవ్రంగా ఆ అవసరాన్ని అనుభవిస్తోంది. మనము అలా చేసినప్పుడు ఇటుక ఇటుకగా ఒక గోపురాన్ని కట్టడం కంటే ఎంతో గొప్పదాన్ని నిర్మించే పనిలో పాలు పంచుకుంటున్నాము. మనము దేవుని నిత్య రాజ్యాన్ని నిర్మిస్తున్నాము. కాబట్టి ఈరోజు మీకు ఒక సవాలు విసురుతున్నాను. మీ మాటలను, మీ ఉద్దేశాలను పరిశీలించండి. మీరు మీ పేరును గొప్పగా చేయడానికి మాట్లాడుతున్నారా, లేక యేసు నామాన్ని మహిమపరచడానికి మాట్లాడుతున్నారా? మీరు విభేదాల విత్తనాలను చల్లుతున్నారా, లేక ఆత్మ యొక్క ఐక్యతను ప్రోత్సహిస్తున్నారా? గుర్తుంచుకోండి, మీ మాటలకు శక్తి ఉంది. పరిశుద్ధాత్మ మార్గదర్శకత్వంలో వాటిని జాగ్రత్తగా ఉపయోగించి జీవాన్ని ప్రసాదించేలా మరియు దేవుని రాజ్య లక్ష్యాలను ముందుకు తీసుకెళ్లేలా మాట్లాడండి. మనము అలా కలిసి ఇటుక ఇటుకగా, మాట మాటగా ముందుకు సాగినప్పుడు మనము అడిగిన దానికన్నా లేదా ఊహించిన దానికన్నా ఎక్కువగా దేవుడు తన మహిమ కోసం మరియు ఆయన ప్రేమించే లోక హితార్థం కోసం చేయడాన్ని చూస్తాము. సంభాషించే శక్తిని సరిగా ఉపయోగించుకుందాము మరియు దేవుడు తన అచంచలమైన రాజ్యాన్ని నిర్మించడాన్ని ఆశ్చర్యంతో వీక్షిద్దాం.